ఉన్నాయి కాబట్టి ఇయ్యాల నువ్వు అహంకారంతో ముందుకు పోతున్నావు మంత్రి అంటే మంత్రి అయిపోతా ఎంపి అంటే ఎంపి అయిపోతా అని సార్లు వాగినవు ఆ వాగుడు మానేసుకో నువ్వు ఏదో అనుకుంటున్నావు బిడ్డ నీ నెంబడి పడతా మళ్ళా నువ్వు రివర్స్ వచ్చి బ్యాక్ వాటర్ లాగా సముద్రంలో బ్యాక్ వాటర్ ఎట్లొస్తాయి ఎట్లొస్తాయి అవి అదే విధంగా నువ్వు మళ్ళా నువ్వు వేడికెళ్ళి పాలం వినవ ఆడికే వచ్చే విధంగా నేను నిన్ను వదిలిపెట్ట అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒకటి మరోసారి ఇది నీకు నాకు సంబంధించింది కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నా నిజంగానే నీకు కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఉంటే నేను నీకు ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రభుత్వ భూములు ఎవరి అయితే మొన్న గిరిజనులు ఎస్టీ వాళ్ళై జాగలు తీసుకున్నావో వాళ్ళకేదో అడ్వాన్స్ ఇచ్చి ఎన్నికలకు మునుపు కూడా ఏంటంటే అపార్ట్మెంట్లలో గుడిలలోకి పోయి అది నీకు ఒక ఆనవాయితీగా మారింది వాళ్ళకు ఒక ఇరవై లక్షలో రెండు కోట్లో మూడు కోట్లో కమిట్మెంట్ ఇస్తే ఇగో ఐదు లక్షలు ఎన్నికలు కాగానే ఇస్తాను ఎన్నికలు కాగానే ముంచిన విషయము ప్రజలే చెప్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవన్నీ మానుకో మేము ఎప్పుడు కూడా ఎన్నికల్లో రూపాయి పెట్టం నేను కానీ ఐదు సంవత్సరాలు సోషల్ యాక్టివిటీ సొంత డబ్బులు పెట్టి చేస్తాను అది మొత్తం రాష్ట్రం అంతా తెలుసు దేనికైనా ఛాలెంజ్ చేస్తా నువ్వు ఎన్నికలప్పుడు వచ్చి ఖర్చు పెట్టి సిస్టమ్లు నాశనం చేస్తా ఉన్నావు